మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో ఈ శుభవేళ దేవుని మాటలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. దేవుని మహాకృపను బట్టి మీరంతా క్షేమంగా ఉన్నారని నమ్ముతూ ఉన్నాను. మరి మీ ప్రార్థనల వల్ల మేము కూడా క్షేమంగా ఉన్నాం. దేవుడు సదాకాలము ఇలాంటి కృపను, ఇలాంటి సహవాసాన్ని మనకు దయచేయాలని కోరుకుంటూ ఉన్నాను, ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ఒక మాటను మనం విందాం. లూకా సువార్త మొదటి అధ్యాయం పదమూడవ వచనంలో దేవుని దూత యాజకుడైన జకర్యాతో మాట్లాడుతూ, జకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడింది అంటున్నాడు. ప్రియులారా, దేవుని సన్నిధిలో మనం ఎన్నోసార్లు ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ మన ప్రార్థన దేవుని సన్నిధికి చేరిందో లేదో అని ఒక సందేహంతో, సంశయంతో మనం గడుపుతూ ఉంటాం. గుర్తుపెట్టుకోవాలి, నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరమిస్తానని వాగ్దానం చేసిన దేవుడు మన పెదవుల నోట నుంచి వస్తున్న ప్రార్థన ఏదైతే ఉందో అది మానక అంగీకరిస్తాడు. అయితే ఒక్కటి మన జీవితంలో చూసుకోవాలి, మన ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్లకుండా చేసేది ఏంటి అంటే మన అపరాధ దోషాలే. యెషయా గ్రంథం యాభై తొమ్మిదో అధ్యాయంలో అంటాడు కదా, విననేరకు ఉన్నట్లు ఆయన చెవులు మందం కాలేదు, రక్షింపనేరకు ఉన్నట్లు ఆయన హస్తం కురుచ కాలేదు. మీ దోషాలు మీకు మీ దేవునికి అడ్డుగా వచ్చిన కారణం చేత ఆయన మీ మనవి ఆలకింపకున్నాడు అంటాడు. ఇది ఒక్కటి మనం చూసుకోవాలి. దేవునికి అనుకూలంగా నేను ఉన్నానా లేదా, ఆయనతో నేను సమాధానంగా ఉన్నానా లేదా, ఎక్కడైనా ఆయనకి విరోధంగా అడుగులు వేశానా అని ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మన హృదయం ఏ ఏ విషయాల్లో మన మీద దోషారోపణ చేస్తుందో ఆయా విషయాల్లో మన హృదయాన్ని దేవుని ఎదుట సమ్మతిపరుచుకున్నప్పుడు, ఏమండి, క్లియర్గా దేవుని ఎదుట మనం ఉన్నప్పుడు అప్పుడు మనం ఏ ప్రార్థన చేసినా కూడా అది నేరుగా దేవుని సన్నిధికి వెళుతుంది, జవాబు మన దగ్గరకు వస్తుంది. మరి భక్తులు అలాగనే ప్రార్థించారు. మనకు తెలుసు, దానియేలు ప్రార్థించినప్పుడు మరి దూత అంటాడు కదా, దానియేలు నువ్వు ఏ రోజైతే నువ్వు ప్రార్థన చేయడానికి పూనుకున్నావో ఆ రోజే నీకు సమాధానం తీసుకురానికి నేను సిద్ధపడ్డానయ్యా. నేను సమాధానం తీసుకొని నేను బయలుదేరాను నీ దగ్గరికి రావడానికి, నాకు దారిలో కొన్ని ఆటంకాలు కలిగినాయి అని దానియేలుతో దూత మాట్లాడతాడు.
అదేవిధంగా కొర్నేలితో దూత మాట్లాడతాడు, కొర్నేలి, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యాలను దేవుని సన్నిధికి చేరినేయా అంటాడు. అదే మాట జకర్యాతో కూడా దూత మాట్లాడుతూ ఉన్నాడు. జకర్యా, నీ ప్రార్థన వినబడింది, నువ్వు భయపడొద్దు అంటున్నాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న మీరు ఏ ఏ విషయాల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు, ఏ ఏ విషయాల కొరకు కన్నీరు కారుస్తూ ఉన్నారు, అది మీ సమస్యల విషయంలో కావచ్చు, మీ కుటుంబీకుల మార్పు కొరకు కావచ్చు, నశించిపోతున్న ఆత్మల కొరకు కావచ్చు, దైవ సేవకుని ఏమండి క్షేమం కొరకు కావచ్చు, దేని కొరకు మీరు ప్రార్థన చేస్తున్నారో నా దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు. మీ ప్రార్థన వినబడింది, వినబడింది. కృంగిపోవద్దు, నిరాశపడొద్దు. మీ ప్రార్థనకు త్వరలోనే జవాబు చూడబోతా ఉన్నారు. ఆమేన్. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, స్తోత్రాలయ్య. ఈరోజు మాతో మాట్లాడిన మాటల కొరకు వందనాలు. మా ప్రార్థనని సన్నిధికి చేర్చుకుంటూ ఉన్నాం. త్వరలోనే కార్యాలు జరిగించబోతూ ఉన్నాం. సందేహాన్ని, సంశయాన్ని మాలోంచి దూరపరిచి విశ్వాసాన్ని మా హృదయంలో నింపి దేవా, మేము చేసిన ప్రార్థనలన్నిటికీ జవాబులు పొందుకోవడానికి సహాయం చేయమని, ఈరోజు నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో మీరు తోడయ్యండి, కృప చూపించమని, నీ కాపుదల్లో బిడ్డలందరినీ భద్రపరచమని, ఈ మాటలు ఎంతమంది అయితే వింటూ ఉన్నారో వారందరినీ దీవించు. వారి కుటుంబాలు, ఆత్మీయ జీవితాలు, పిల్లలు అందరూ కూడా దీవించబడినట్లు సహాయం చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.